అందుకే కొత్త కూడా పాల దాంట్లో కూడా వస్తున్నాము. ఎవరికన్నా మంచి పాలు తాగాలన్నా, మంచి గేదెలు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి, రండి, తీసుకెళ్ళండి. ఈ టైంలో ఏంటంటే ఎలాంటి వాళ్ళైనా పాల షాప్ పెట్టుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారు ఈ టైంలో. ఎందుకంటే నీకు గిరాకీ దొరుకుతుంది సమ్మర్లో. వర్షాకాలంలో పాలు చాలా ఎక్కువ ఉంటాయి, అప్పుడు దొరుకుతాయి. ఈ టైంలో నీకు సక్సెస్ దొరుకుతుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలామంది ఈ మధ్యకాలంలో మంచి గేదెలు ఉంటే అది బన్నీ కావచ్చు, ముర్రా కావచ్చు, మనకు జాఫరాబాది కావచ్చు, వీటిలో మంచి క్వాలిటీ గేదెలు ఉంటే చెప్పండి అన్న ఏనన్నా అని చాలామంది అడగడం జరిగింది. నేను ఈరోజు వచ్చేసి కంట్రీ సైడ్ డైరీ ఫామ్కి వచ్చిన మన దగ్గర మహేందర్ గారు ఉన్నారు. మహేందర్ గారి దగ్గర మరి ఇక్కడ ఉన్న గేదెలు ఏ రకాలు ఉన్నాయి, మరి వాటి క్వాలిటీ ఎంత, వాటి మిల్క్ కెపాసిటీ ఎంత, ఏ రేటులో ఉన్నాయి, అసలు ఎట్లా తీసిరో అట్లా ఇక్కడ మిల్క్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయాలు మొత్తం మనము మహేందర్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మహేందర్ గారు.
అన్న నమస్తే మల్లేష్ అన్న.
చాలామంది ప్యూర్ మిల్క్ కావాలని అడుగుతున్నారు.
అవును
కంట్రీ సైడ్ ఫామ్లో కూడా ప్యూర్ మిల్క్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిసింది.
అవును
అసలు మనం ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఈ ప్యూర్ మిల్క్ కాన్సెప్ట్ ఏందో ఒకసారి చెప్పండి.
అంటే యాక్చువల్లీ హైదరాబాద్లో చాలామందికి మంచి పాలు దొరకట్లేవన్న. అట్లని మనం హైదరాబాద్ మొత్తం సప్లై చేయలేము. ఆల్రెడీ మన మణికొండలో షాప్ ఉండే అది తీసేయడం జరిగింది. అంటే అది కొద్దిగా వేరే వాళ్ళతో అది తీసేయడం జరిగింది. డైరెక్ట్ మనం డెలివరీ చేస్తున్నాం. అది కూడా ఎలా డెలివరీ అంటే డైరెక్ట్ అంటే ఏదైనా అపార్ట్మెంట్ వాళ్ళు ఉండి ఎవరన్నా జాబ్ చేసుకుని ఇంట్రెస్ట్ లేక ఇంటి దగ్గర ఉండి ఒక వాచ్మెన్తో పాలు సప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఒక ఇరవై నుంచి ముప్పై లీటర్లు ఏమైనా సప్లై ఉన్నా మనకు కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా కాల్ చేసినా మీకు గేట్ దగ్గర తెచ్చిస్తాం మన పాలు. ఇది మన శంషాబాద్లో ఉంటుంది. ఎవరైనా డైరెక్ట్ కూడా వచ్చి కస్టమర్స్ ఎవరైనా ఉంటే కూడా విజిట్ చేయొచ్చు. ఇది జూకల్, ఇది శంషాబాద్ మండల్. ఇది మన నెంబర్ ఇస్తాం. ఆ నెంబర్కు జస్ట్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ ఇస్తే లొకేషన్ కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు పాలిచ్చేది లీటరు రెండు లీటర్ల కాన్సెప్ట్ కాదు.
కాదు ఎవరైనా ఒక అపార్ట్మెంట్లో ఒక ఇరవై ముప్పై కుటుంబాలు ఉంటాయి, మంచి పాలు తాగుదామని వాళ్ళు ఒక కమ్యూనిటీలో అనుకుంటే అందులో ఎవరైనా ఒకరు మమ్మల్ని సంప్రదిస్తే మంచి రేట్కే మీకున్న దగ్గర, అంటే డోర్ టు డోర్ డెలివరీ చేయలేము మనం.
ఆహా, అవును.
వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి బిజినెస్ చేసుకోవాలంటే వాళ్ళకు పది పదిహేను రూపాయలు మిగులుతాయి మా ఎంబడి. ఎవరన్నా నిరుద్యోగులు, ఎవరైనా జాబ్ చేసుకునే వాళ్ళు ఏదైనా ఉంటే కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. మేము హండ్రెడ్ పర్సెంట్ ఇది కం ఖచ్చితంగా నార్సింగ్, మణికొండ, పుప్పలు కూడా ఆ ఏరియా వాళ్ళకే, ఎందుకంటే మా ఆటో అదే రూట్ ఉంటుంది కనుక చేయగలుగుతాం.
మీరు మిల్క్ ఇస్తున్నారు ఓకే, కానీ మీ దగ్గర ఏ జాతి గేదెల మిల్క్ ఎక్కువగా ఉంది?
మన దగ్గర వచ్చేసి బన్నీ జాఫరాబాద్ అన్న. ఇప్పుడు బయటే నీకు హైదరాబాద్లో చాలా వరకు బీర్ దానా అంటారు, కొద్దిగా సాంబారు, అది ఆల్రెడీ హైదరాబాద్లో తెలుసు. మన దగ్గర అలా కాకుండా లైవ్లో చూసుకోవచ్చు. అందులో మన కంట్రీ సైడ్ ఫామ్ అంటే చాలా రోజులు మీ దాంట్లో కూడా వీడియోస్ ఉన్నాయి. మనం మంచి buffalo సప్లై చేస్తాము కస్టమర్కి ఎవరికైనా కావాలంటే. అందుకే కొత్త కూడా పాల దాంట్లో కూడా వస్తున్నాము. ఎవరికన్నా మంచి పాలు తాగాలన్నా, మంచి గేదెలు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి, రండి, తీసుకెళ్ళండి.
ఇప్పుడు పాలంటే మీరు బల్క్గా మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి వస్తే వాళ్ళకి ఇస్తే మీరు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నారు.
అవును అవును అవును.
ఈ గేదెలను మరి మీరు ఏ విధంగా ఇస్తున్నారు గేదెలను?
గేదెలు అంటే అన్న మనం రెండు సంవత్సరాల నుంచి, ఇది కంట్రీ సైడ్ ఫామ్ రెండు సంవత్సరాల నుంచి రన్ అవ్వడం జరుగుతుంది. చాలామందికి రైతులకు ఇచ్చాము, కొంతమంది చేసుకోక ఎవరన్నా వంద మందిలో అందరికి సక్సెస్ అయితే అని కాదు, ఒకరిద్దరు కూడా ఏదైనా ఇబ్బందులు జరుగుతాయి. అంటే మామూలుగా కొన్ని కామెంట్లు అలా చూస్తాం, అంటే ఎక్కడో కొన్నాం ఎక్కడో కొన్నామని కాదు, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్ మమ్మల్ని సంప్రదించండి. ఇప్పుడు కొన్ని వీడియోలలో చూస్తాము, వాళ్ళు గేదె కొన్న వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు, మా ఫ్రెండ్ పెట్టి లాస్ అయ్యారు. అలా కాకుండా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా నెంబర్, కంపెనీ నెంబర్ రెండు నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు ఖచ్చితంగా ఫోన్ చేయండి. మేము ఇచ్చినాక గేదెలకు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే పదిహేను రోజుల్లో మీకు ఎక్స్చేంజ్ చేయడం జరుగుతుంది, తీసుకొని ఇవ్వడం జరుగుతుంది.
అంటే తీసుకున్న గేదెను కూడా మళ్ళా
అంటే మేము దూడతో ఇస్తే దూడతో ఇవ్వాలి, మీరు దూడ చంపుకొని ఏదైనా ఇస్తే మళ్ళీ దూడ లేని గేదె ఇవ్వడం జరుగుతుంది.
అసలు మీరు ఇప్పుడు మీ దగ్గర ఉన్న గేదెలు కూడా ఇప్పుడు టోటల్గా మూడు రకాల రెండు రకాలు ఇప్పుడు రెండు జా బన్నీ జాఫరాబాద్.
మన దగ్గర ఇప్పుడు రెండు రకాలని బన్ బన్నీ జాఫరాబాద్. అవును,
వీటిని మరి మంచి మిల్కింగ్ వీటి నుంచి రావడానికి మీరు ఇక్కడ మీ దగ్గర ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
మేము సూపర్ నేపర్ ఉంది మనకు, చూసాం ఐదు ఎకరాల సూపర్ నేపర్ ఉంది మనకు. దాని అంటే సొప్ప ఒట్టి కుట్టి వస్తుంది మనకు, రాయచూరు నుంచి వస్తుంది. ఆ రెండు వాడతాం. దానాలు అయితే కామన్ అన్న, ప్రతి ఒక్కరు వాడేది పత్తి చెక్క, గోధుమ పిండి గోధుమ పిండి, కంది చున్ని, ఈ మూడు కామన్ దానాలు. మనం న్యాచురల్ దానాలు ఇస్తున్నాం, ఎలాంటి వేరే బీర్ దానాలు, సాంబార్ అలాంటివి ఏం లేవు. న్యాచురల్గా గేదెలు తీసుకున్న వాళ్ళకు కూడా వెళ్ళిన మామూలు ఏ రైతైనా ఇవే దానాలు ఇస్తారు. ఎవరైనా జాగ్రత్త చేసుకోండి. ఈ మధ్యలో అంటే నేను చెప్పొద్దు చెప్తున్నా, కొంతమంది లోన్స్ వస్తున్నాయని కూడా కొంతమంది అవగాహన లేని వాళ్ళు చేస్తున్నారు. అలాంటి కొద్దిగా ఎవరైనా చేసేటప్పుడు కొద్దిగా దీని మీద దృష్టి, అంటే మనకు దాని మీద అవగాహన వచ్చినాక తీసుకోండి. అంటే లోన్ వచ్చేసిందని గేదెలు తీసుకుపోయి ఆడికి పోయినాక ఫెయిల్ అవ్వడం కన్నా మీరు ఒక నెల రోజులు ఏమన్నా వర్క్ నేర్చుకోండి దాని గురించి. నేను ఎవరికైనా ఏం చెప్తున్నా అంటే, నేను కూడా ఒక raithu కుటుంబం నుంచే, ఎవరైనా గేదెలు పెట్టేటప్పుడు ఒక పది రోజులు పదిహేను రోజులు దాని మీద అవగాహన తెలుసుకోండి.
అవును.
తీసుకున్నాక హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి, సక్సెస్ అవుతారు. సక్సెస్ కాకపోయినా రీజన్ లేదంటే ఇవే అన్న. చాలామంది బీహార్లో నమ్మి వాళ్ళు పారిపోయారు. ఇందాక ఒక అతను కాల్ చేశాడు మాకు, రాత్రి రాత్రి బీహార్ అతను పారిపోయాడు, మాకు పంపించండి. సరే పంపిస్తాం, కానీ ఒక రోజైనా టైం పడుతుంది. కానీ మీకు కూడా కొంచెం అవగాహన ఉండాలి దాని గురించి. పాలు తీయడమా లేదా ఒక మిషన్తో పాలు తీసుకోండి అంటే మనకు అప్డేట్ అయింది, మిషన్తో కూడా పాలు తీసుకోవచ్చు, తీయవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది.
గేదెలకు తీయొచ్చా అన్న?
అక్షయకల్పకు మేము రెగ్యులర్గా గేదెలు ఇస్తాం. వాళ్ళు ఈ రోజు కూడా ఎవరైనా టైం ఉన్నప్పుడు మన దగ్గర గేదెలు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు అక్షయకల్ప అని ఉంటుంది. న్యాచురల్గా వాళ్ళు మిషన్తో పాలు తీస్తారు. చూడండి, అలాంటి చూసి ఎవరైనా చేసుకోండి అన్న, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. డైరీ పెట్టడంలో నష్టం ఉండదు. ఫస్ట్ నష్టం ఏంటంటే మనకు వర్క్ రాకపోతే నష్టం జరుగుతుంది, ఖచ్చితంగా వచ్చి ఉండాలి.
వర్క్ మనకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. అంటే మొత్తం మీద ఇది మీరు కామన్గా అందరిచ్చే దానాలే ఇస్తున్నారు, సూపర్ నేపియర్ వాటితోనే మనకు ఇక్కడ మెయింటెనెన్స్ చేస్తున్నారు.
అవును అవును అవును.
ఆహా, మీరు వీటి కేవలము జాఫరాబాదీ బన్నీ మీదనే ఎక్కువ ఫోకస్ ఎందుకు పెట్టారు?
ఇది ఎందుకంటేనే మనకు కంప్లీట్గా మనకు ఎప్పుడైనా డిస్టిక్ గిరాక్స్లే ఉన్నారు. మనకంటే మహబూబ్నగర్ నుంచి కూడా మీ వీడియో నుంచి కూడా చాలామంది వచ్చారు. మహబూబ్నగర్ నుంచి అంటే మీ వీడియో అయితే ఆల్మోస్ట్ తెలంగాణ, ఆంధ్ర అందరు చూస్తారు. అంటే ప్రతి ఒక్కరు చేసిన వాళ్ళు కూడా చెప్తారు mallesh adla ఛానల్ చూసామని, అంటే సంతోషం. అంటే విలేజ్ వాళ్ళు ఉంటారు మనకి ఎక్కువ.
అవును.
హైదరాబాద్ వాళ్ళది వేరే, అలాది అలా అంటే వాళ్ళ సిస్టమ్ వేరే, వాళ్ళ గడ్డి ఉండదు, అంటే ఓ కంప్లీట్గా షెడ్లోనే ఉండాలి. మనకి విలేజ్లలో అట్లా కాదు, వర్షానికి కోసిరంటే నాలుగు నెలలు బయట తిప్పి మేపుతారు.
అవును.
ఈ వాతావరణం తట్టుకోవాలంటే ఓన్లీ బన్నీ జాఫరాబాదే,
అందుకోసం మీరు అవి మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారు. అంటే కేవలం మనకు గ్రామీణ ప్రాంతాలను ఫోకస్ చేసి మీరు ఇవి సెలెక్ట్ చేస్తున్నారు.
అలా అవి మాత్రం సెలెక్ట్ ఇవి ఇవి సెలెక్ట్ చేసాం.
ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చింది, రెండు నెలల వరకు ఈ గేదెల రేట్లు కానీ ఉంటుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్
మీరు ఏం తేడాలు గమనించారు? రేట్లో కూడా ఎంత వ్యత్యాసం ఉంది?
రేట్లు అంటే అన్న అప్పుడు మనం ఒకటి మనం ఫస్ట్ వీడియోలో మీ వీడియోలో ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఐదు చెప్పారు. ఇప్పుడు మినిమం ఒకటి నలభై ఒకటి యాభై చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే ఒకటే అన్న, గేదెలు లేవు అని ఏం లేదు, ఎప్పటికైనా గేదెలు ఉంటాయి. ఈయనే గేదెలు తక్కువ ఉంటాయి. సమ్మర్లో వందలో పది గేదెలే ఈంతాయి, అదే వర్షాకాలంలో వందలో తొంభై గేదెలు ఉంటాయి ఈంతాయి. అంటే మనకు డెలివరీ ఎక్కువ శాతం ఉంటుంది కనుక అప్పుడు రేట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో కూడా టమాటా నీకు ఎక్కువ వెళ్ళినప్పుడు తక్కువ రేట్ ఉంటుంది, అంటే తక్కువ మన దగ్గర ప్రోడక్ట్ ఉన్నప్పుడు ఎక్కువ రేట్ ఉంటుంది. అంటే సేమ్ గేదెలు కూడా సమ్మర్లో డెలివరీ తక్కువ ఉంటాయి,
డెలివరీ తక్కువ ఉంటుంది కాబట్టి మనకు అంటే పాల ఉత్పత్తి తక్కువ ఉంటుంది, మనకు అవసరం ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్లు అనేవి కొంచెం హైలో ఉంటాయి.
తక్కువ ఉంటుంది, అవసరం ఎక్కువ ఉంటుంది, ఈ రేట్లు ఉంటాయి. అవును, ఎవరైనా కొనండి, రెండు కొనే దగ్గర ఒకటి కొనండి అంటే ఎవరైనా ఈ రెండు నెలలు మళ్ళీ జూన్ జూలైలో తగ్గిపోతాయి, ఆటోమేటిక్ రేటు తగ్గిపోతాయి.
జూన్ జూలైలో తగ్గిపోతుంది.
ఎందుకంటే వర్షాలు పడితే కనుక గేదెలు ఈంతాయి, ఆటోమేటిక్ రేటు తగ్గిపోతాయి.
ఇక్కడ మన దగ్గర ఇప్పుడు ఇక్కడ ఇన్ని సైడ్ గేదెలు ఉన్నాయి, ఇవన్నీ మనకు బన్నీ అంటున్నారు, అటు సైడ్ జాఫరాబాద్ అంటున్నారు కదా.
అవునన్న అవునన్న
వీటిలో వీటి మిల్కింగ్ కెపాసిటీ ఎంత ఉంది? ఎన్ని ఈతల అంటే ఎన్ని డెలివరీలు అయిన గేదెలు మన దగ్గర ఉన్నాయి?
మన దగ్గర సెకండ్ నుంచి థర్డ్ ఉంటాయి అన్న. ఎందుకంటే మనం ఫస్ట్ తెస్తే కొద్దిగా పాలు ఇయ్యాయి, సెకండ్లో కూడా కొద్దిగా అటు ఇటు అవుతాయి. మనం ఎక్కువ మ్యాక్సిమం రెండు మూడు మూడు ఏదైనా ఒకటి కూడా నాలుగు ఉంటుంది. అంటే మంచి పాలు ఉన్నప్పుడు నాలుగు ఈత కూడా చేస్తాం. బర్రె ఎప్పుడైనా సుఖం ఉంటే పది ఈతలు ఈంతది. ఇప్పుడు ఎవరు పెద్దగా అన్ని రోజులు ఉంచుతారు, అందుకే మనం మూడు నాలుగు అయితే పాలకు కొద్దిగా బాగుంటుంది. మనము బన్నీలో వచ్చి ఐదు నుంచి ఆరు లీటర్ వరకు ఉంటుంది అన్న. జాఫరాబాద్ వచ్చేసే వరకు ఆరు నుంచి ఏడు లీటర్లు ఉంటుంది.
హైయెస్ట్
హైయెస్ట్ మనం ఏడే చెప్తామన్న. ఎందుకంటే ఎప్పుడైనా తక్కువ వడ్డీ ఉన్నవాడు ఎప్పుడైనా డబ్బులు కడతారంటారు చూడు, ఆ ఆ ఉద్దేశం మనది.
అవును.
కొంతమంది చెప్తారు, మేము కొన్ని వీడియోలు చూస్తాం అంటే టైంపాస్ చూసినప్పుడు ముప్పై లీటర్లు ఇరవై ఐదు లీటర్లు అవన్నీ ఫేక్ అన్న.
<laughs>
మ్యాక్సిమం మనం కూడా విన్నాం, మన దొడ్లో తొమ్మిది నుంచి పది లీటర్లు విన్నాం. మేము ఎప్పుడు అది చెప్పాం, ఆరు నుంచి ఏడు లీటర్లు చెప్తాం.
ఆరు
తక్కువ చెప్పినప్పుడు మనం raithu ఒక రెండు లీటర్లు ఎక్కువ వినుకుంటే తను హ్యాపీగా ఫీల్ అవుతాడు తప్ప, మనం పది అని చెప్పినాం అనుకో అన్న, అతను ఆడిపోయి బకెట్ ముంగలు కూర్చొని ఐదు ఇస్తే ఇబ్బంది పడతాడు.
ఇబ్బంది పడుతుంది.
అందుకే మనం ఆరు ఏడు చెప్పినప్పుడు అదొక ఎనిమిది తొమ్మిది ఇస్తే తను సంతోషంగా, ఎప్పుడైనా ఎవరైనా సంతోషపడాలి. సరే మనం చెప్పిన దగ్గర ఏమన్నా ఒకటి హాఫ్ లీటర్ అటు ఇటు కూడా అవుతాయి. అంటే కొన్ని వాతావరణం చాలా మిస్టేక్లు ఏడైతే మలేష్ అన్న, ఒక్కొక్కరు ఒక్క గేదె తీసుకెళ్తారు. నిన్న ఒక బ్రదరు సిద్దిపేట చెప్పొద్దు అంటే చెప్తున్నా, ఒక్క గేదె తీసుకెళ్ళి తింటలేదని ఫోన్ చేసిండు. అరే ఈడ మంచిగా తింటుంది, పాలు ఇస్తుంది, ఏమైందని అడిగిన, అన్న ఒలుతుంది తిని. ఎందుకంటే ఒక్కటే గేదె ఉంది అతను. అందుకే ఎవరైనా మిస్టేక్ ఏంటంటే ఈ ఒక్కటి ఇట్లా కాకుండా దాంతోపాటు ఏదో మీ దగ్గర ఉన్నదా తక్కువ ఒకటి రెండు ఉంటే కొద్దిగా తోడు తోడు ఉంటాయి. ఒక్కటి తీసుకుపోయి తినకుండా అంటే ఇదే మిస్టేక్ చేస్తారు చాలామంది రైతులు. ఇప్పుడు పెద్ద షెడ్లు ఇచ్చినప్పుడు ఇబ్బంది ఉండదు, పది మంది పది బళ్ళు తీసుకుంటారు కనుక ఒక మనిషిని వంశీ రెండు రోజులు. చిన్న చిన్న రైతులు ఏదైనా చేసేటప్పుడు మిస్టేక్ చేయకండి, జాగ్రత్తగా తీసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి
అదే ఓకే. చివరిగా మహేందర్ అన్న, మనకు టోటల్గా ఈ కంట్రీ సైడ్ ఫామ్ నుంచి మనకు చాలామంది రైతులు మన వీడియో చూస్తుంటారు కాబట్టి లాభ నష్టాలను బేరీజు చేసుకుని చివరిగా రైతులకు మీరు ఏం చెప్తారు?
అన్న. అవును అవును హండ్రెడ్ పర్సెంట్ డైరీ మా దగ్గర కొన్న ఎక్కడ కొన్నా కొద్దిగా అవగాహన ఉంటేనే కొనండి. ఈ నెల రెండు నెలలు కొద్దిగా గేదెల రేట్లు ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్. అంటే మనకు పాలు కాకపోతే ఇది ఒకటి ఈ టైంలో ఏంటంటే ఎలాంటి వాళ్ళైనా పాల షాప్ పెట్టుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారు ఈ టైంలో. ఎందుకంటే నీకు గిరాకీ దొరుకుతుంది సమ్మర్లో, వర్షాకాలంలో పాలు చాలా ఎక్కువ ఉంటాయి, అప్పుడు దొరుకుతాయి. ఈ టైంలో నీకు సక్సెస్ దొరుకుతుంది. కాకపోతే రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి, పది ఇరవై వేలు రేట్ ఎక్కువ. ఎవరైనా కొనేటప్పుడు పది ఇరవై వేలు ఎక్కువ అనుకో అంటే ఇబ్బంది కాకుండా కొనండి, హ్యాపీ. నాలుగు కొనేదాన్ని రెండు కొనండి, మూడు కొనండి. సరే మన నాలుగు గేదెల ప్లాన్ ఉంది మీ దగ్గర, మూడు గేదెలు కొనండి. నేను ఎందుకంటే నేను కూడా కంప్లీట్ raithu కుటుంబం నుంచి, raithu బాగుంటే అందరు బాగుంటారు.
ఓకే, ధన్యవాదాలు మహేందర్ గారు, చాలా మంచి విషయాలు చెప్పారు.
అది అన్న.
విన్నారు కదా మన మహేందర్ గారు చెప్పిన వివరాలు. మీరు ఎవరైనా ఈ ఆవుల గురించి కావచ్చు, గేదెల గురించి కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ మన మహేందర్ గారు చెప్పేది గేదెల గురించి కాబట్టి ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.